ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. లెసన్ నెంబర్ థర్టీ ఎయిట్ మృగశిర నక్షత్రము. ఒకటి, మృగశిర నక్షత్రము దేవగణంలోనిది. రెండు, ఈ నక్షత్రంలో పురూరవ చక్రవర్తి జన్మించారు. మూడు, వీరికి ధైర్య సాహసములు అధికంగా ఉంటాయి. నాలుగు, ఉత్సాహంగా ఉంటారు, ఉత్సాహపరుస్తూ ఉంటారు. ఐదు, మాతృభక్తి గలవారు, వేదములంటే ఉత్సాహం గలవారు. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనం ఈ రోజుని మృగశిర నక్షత్రము వారి స్వభావంలో తెలుసుకోవడానికి మనం రెడీగా ఉన్నాము. మృగశిర నక్షత్రం దేవగణంలో అనేది ఫస్ట్ పాయింట్ చెప్పాలి అన్నట్టయితే, ఈ యొక్క మృగశిర నక్షత్రానికి అధిదేవత చంద్రుడు. మృగశిర నక్షత్రమునకు ఆరాధ్యదైవం శ్రీ వల్లి దేవసేన స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. తర్వాత మృగశిర నక్షత్రానికి దశానాథుడు కుజుడు అవుతాడు. ఈ యొక్క నక్షత్రానికి అదృష్ట రంగులు ఈ యొక్క మిరపపండు రంగు అంటే ఎరుపు రంగు, రోజ్ కలర్ కూడా వస్తుంది. తర్వాత అదృష్ట రత్నం పగడం అంటే రెండున్నర క్యారెక్టర్ల నుండి ఐదున్నర క్యారెక్టర్ల వరకు పెట్టుకోవచ్చు. అది కూడా ఎడమ చేతి ఉంగరపు వ్రేలికి పెట్టుకుంటే వీరికి అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత దీనికి ఏ ఏ పేర్లు పెట్టుకోవాలి అన్నట్టయితే వే, ఓ, కా, కి అనే అక్షరంలో పేరు పెట్టుకుంటే మంచిది. అంటే ఒకటో పాదం అంటే వే, రెండో పాదం ఓ, మూడో పాదం కా, నాలుగో పాదం కి అనేవి పెట్టుకోవాలి. ఇది దేవగణాన్ని మనం చెప్పుకున్నాము. దీనికి నక్షత్రానికి యోని పాము. దీని తర్వాత అదృష్ట రంగులు చెప్పుకున్నాము, అదృష్టరత్నం చెప్పుకున్నాము, అన్నీ చెప్పుకున్నాము. అయితే మృగశిర నక్షత్రం అన్ని విధాలు కూడా చాలా మంచి నక్షత్రం. ఈ యొక్క మృగశిర నక్షత్రంలో పురూరవ చక్రవర్తి వారు జన్మించారు. పురూరవ చక్రవర్తి జన్మించారు. అయితే మృగశిర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు స్వభావం చాలా మటుకు ధైర్య సాహసాలతో ఉంటారు. వీళ్ళు ఎక్కువ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి, వీళ్ళకి ధైర్యం ఉంటుంది. తర్వాత ధైర్యంతో ఏ పనైనా చేస్తారు, చేయగలరు, చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయినట్టయితే వీళ్ళు ఉత్సాహవంతులు కూడాను. వీళ్ళు ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్ చేస్తారన్న నేను వీరు ఉత్సాహంగా ఉంటారు, ఎదటి ఉత్సాహం పరుస్తూనే ఉంటారు. వీళ్ళకి వేద వేదాంత విజ్ఞానం కూడా తెలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఇక వీళ్ళకి స్పెషల్గా ఏంటంటే మాతృభక్తి అపారంగా ఉంటుంది. తన తల్లిని ఎవరైనా ఏదైనా అంటే సహించరు, సహించలేరు. కానీ తల్లి వైపు నుంచి వీళ్ళకి కోఆపరేషన్ లేకపోయినా వీళ్ళ నుంచి తల్లికి అన్ని విధాలు కూడా సహాయ సహకారాలు ఉంటాయి. అది మృగశిర నక్షత్రం వల్ల జాతకంలో విశిష్టత. అంటే తల్లి ప్రేమకు దూరం అయినా వీళ్ళు తల్లి ఒకవేళ వీళ్ళు నిందించినా, హీనంగా చూసినా, ఏ విధంగా చూసినప్పటికైనా సరే వీళ్ళు తల్లిని మట్టుకు అమితంగా ప్రేమిస్తారు. అది వీరి స్వభావం. భగవంతుడు వీళ్ళకి ఇచ్చిన ఒక విశిష్ట గుణం కూడా అదనమాట. తర్వాత వీళ్ళకి ఏంటంటే కుటుంబ సౌఖ్యం బాగుంటుంది. అంటే భార్య పిల్లలతోటి సౌఖ్యం బాగానే ఉంటుంది. తర్వాత వీళ్ళకి ఏంటంటే గృహవసతి ఉంటుంది, సొంత ఇల్లు అన్నది ఉంటుంది. అయితే ఒక ఇల్లు కాదు, రెండు మూడు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి పుష్కలంగా ఉంటాయని నేను చెప్తున్నాను. వీళ్ళకి తీవ్ర విమర్శలకు లోనవుతారు వీళ్ళు. అంటే వీళ్ళు మంచి చేస్తారు, కానీ మంచి ఎవరు గుర్తించలేరు, గుర్తించరు కూడాను. కారణం ఏంటంటే అది వీళ్ళకి భగవంతుడు ఇచ్చిన శాపం అనే అనుకోవాలి. వీళ్ళు ఎంతో కష్టపడతారు, పది మందికి ప్రయోజనం కలగాలని వీళ్ళు చేస్తుంటారు. అవతల వాళ్ళు వీళ్ళని రికగ్నిషన్ గుర్తించడం చాలా కష్టం. ఎప్పుడైతే వాళ్ళు గుర్తించలేదో వీళ్ళు చాలా చాలా మదన పడుతుంటారు. ఏం చేస్తాం, నేను అంత మంచి చేసిన ఏ విధంగా ఉంది ఏంటి అని వీళ్ళు భావిస్తూనే ఉంటారు. మళ్ళీ అది కాకుండా తీవ్ర విమర్శలు లోనవుతారు. పరుష పదజాలాలతో కూడా వీళ్ళని తిడుతూ ఉంటారు. అంటే పని చేయించుకుండి తిడుతూ ఉంటారు అన్నమాట. అంటే మృగశిర నక్షత్రం వాళ్ళ యొక్క జాతక లక్షణాలు ఇవి. వీళ్ళకి కొద్దిపాటి అవివేకం ఉంటుంది. అంటే వీళ్ళు ఎందుకు తిట్టించుకుంటారు, వీళ్ళు పనులు చేసి ఎందుకు తిట్టించుకుంటారు అన్నట్టయితే వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు పని చేస్తే పర్లేదు, వాళ్ళకి వాళ్ళ అవసరాన్ని వీళ్ళు గుర్తించి చేస్తారు. అప్పుడు నేను ఏమైనా నిన్ను అడిగానా చేయమని అని వాళ్ళు ఎదురు దాడికి దిగుతారు. అది వీళ్ళకి అవివేకం అని నేను చెప్తున్నాను. నెక్స్ట్ వీళ్ళకి స్వజనులు అంటే చాలా ఇష్టమైన ప్రేమ ఉంటుంది. స్వజనులు అన్నట్టయితే తన భార్య పిల్లలు, తన తండ్రి తల్లి, దాని తర్వాత అన్నదమ్ములు, బంధువులు, వీళ్ళందరంటే ఎక్కువ ప్రేమ ఉంటుంది స్వజనులు. తర్వాత తన కులం వారన్నప్పటికైనా ప్రేమ ఉంటుంది. వీళ్ళ ప్రేమ యొక్క స్వరూపులు అని చెప్పాలన్నమాట. వీళ్ళకి స్త్రీల పట్ల అనురాగం ఉంటుంది, ప్రేమ ఉంటుంది. అందుకే భార్యని అపరిమితంగా ప్రేమిస్తారు. వీళ్ళకి భార్య కాకుండా ఎలాంటి వాళ్ళని కూడా ప్రేమించే స్వభావం ఉంటుంది వీళ్ళకి. వీళ్ళని ఎవరైనా కూడా ప్రేమిస్తారు, కానీ వీళ్ళ నుంచి ఏదో సహాయ సహకారాలు వీళ్ళు ఆశిస్తారు, కానీ అది వీళ్ళు అందకపోతే వీళ్ళ స్నేహాన్ని కూడా కట్ చేసేసుకుంటారు. అటువంటి నక్షత్రం మృగశిర నక్షత్రం. వీళ్ళకి ద్వికలత్ర యోగం కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఉండాలి అని నేనేం అంటలేదు, అవకాశాలు ఉన్నాయని నేను అంటున్నాను. ద్వికలత్ర యోగం. వీళ్ళ ఉన్నతాశయాలు చాలా ఉంటాయి, కానీ ఏంటంటే వీళ్ళు చాలా పిరికివారు కాబట్టి ఆ ఆశయాలు నెరవేర్చలేరు. ఏదో చేయాలనుకుంటారు, అది చేసినట్టయితే మనకి నిందలు వస్తాయేమో, నిరాప నిందలు వస్తాయేమో, ఎవరైనా ఏమైనా అనుకుంటారు అని పిరికితనం మటుకు ధైర్యసాహసాలు వీళ్ళకు ఉన్నాయి, కానీ పిరికితనం కూడా ఉంది. ఆ పిరికితనం వల్ల వీళ్ళ ఉన్నతాశయాల్ని ఇంప్లిమెంట్ చేయలేరు. కానీ చాలా చాలా ఉన్నతాశయాలు వీళ్ళకు ఉన్నాయి. అందరినీ బాగు చేయాలనే ఉద్దేశం వీళ్ళకు ఉందన్నమాట. వీళ్ళకి మటుకు అనుమానాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి అధికంగా ప్రేమిస్తారు. వాళ్ళు అంత ప్రేమ ఇవ్వలేకపోతే వీళ్ళకి అనుమానం కూడా వచ్చే అవకాశం ఉంది. మృగశిర నక్షత్ర జాతకులకి ప్రతిదీ కూడా సస్పెక్ట్ చేస్తారు ముందర. కారణం ఏంటంటే వీళ్ళు జీవితంలో ఎదుర్కొన్న దెబ్బల వలన, వీళ్ళ జీవితంలో ఎదుర్కొన్న దెబ్బల వలన వీళ్ళ ఫ్యూచర్లో ఏం జరుగుతుందని ఒక ఫోబియో అన్నది వస్తుంది. వచ్చి సపోజ్ తను ప్రేమించిన వ్యక్తులు ఎవరైనా సరే ఆ రోజు రాలేదు అనుకోండి, లేదంటే తను ప్రేమించిన భార్య కానీ, తను ప్రేమించిన భర్త కానీ, తను ప్రేమించిన ప్రియుడు కానీ ఏదైనా ఊరెళ్ళి ఫోన్ చేయలేదు అనుకోండి, వీళ్ళకి చాలా కంగారు పడతారు, టెన్షన్ పడతారు, ఏమైపోయారు, ఎలా ఉన్నారని. అయ్యో వాళ్ళ అవకాశం లేదు, వాళ్ళు ఏ పని బిజీలో ఫోన్ చేయలేదు అని వాడికి వీళ్ళు అనుకోరు, సర్ది పెట్టుకోరు అనమాట. అందుకు అటువంటి అనుమానాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత పరిమిత సంతానం ఉంటుంది వీళ్ళకి, అపరిమిత సంతానం కాదు. అది ఈ రోజుల్లో చెప్పనక్కర్లేదు. పూర్వకాలంలో అన్నట్టయితే పది పదిహేను మంది పిల్లలు ఉండేవారు, ఇప్పుడు ఒకరిద్దరు కాబట్టి పరిమిత సంతానం ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా బంధువులను కలవడానికి ఇష్టపడతారు, బంధు ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు అస్తమానం కూడా బంధువులు ఇళ్ళకి వెళ్తూ ఉంటారు. వీళ్ళకి ఒక మైనస్ పాయింట్ ఏంటంటే వీళ్ళు ఎవరైనా సరే కొంచెం ప్రేమగా మాట్లాడినట్టయితే వాళ్ళ జీవిత రహస్యాన్ని కూడా పూర్తిగా బట్టబయలు చేసేసుకుంటారు వాళ్ళకి. అది ఒకటి వీళ్ళ మైనస్. వీళ్ళు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అసలు పరిచయమే అక్కర్లేదు, పరిచయం అయినా పరిచయం అయిన కొద్ది సమయంలో అయినా సరే అవతల వాళ్ళని గంటల గంటల తరబడి వీళ్ళు మాట్లాడగలరు, వీళ్ళ యొక్క రహస్యాలన్నీ కూడా చెప్పిస్తున్నారు. కానీ అవతల వాళ్ళ రహస్యాలు వీళ్ళు రాబట్టలేరు. అది వీళ్ళకి ఒక మైనస్ పాయింట్. నెక్స్ట్ ఏంటంటే ఈ బంధువులకి సహాయ సహకారాలు కూడా చేస్తుంటారు.
రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. కుటుంబ బాధ్యతలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఎంత మంచివారు. వీళ్ళకి ముప్పై ఒక్క సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా వీళ్ళకి శ్రమాధిక్యత ఉంటుంది. చాలా శ్రమ పడాలి. Age of thirty one years అంటే చిన్నప్పటి నుంచి కూడా ఎడ్యుకేషను బ్రేక్ అయి ఉండవచ్చు, బ్రేక్ అయ్యి కంటిన్యూషన్ అవ్వచ్చు. తర్వాత చిన్న చిన్న దెబ్బలు కూడా తగ తగలవచ్చు. మృగశిర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఫస్ట్ కుజ మహాదశలో పుడతారు. అవి కుజ మహా కుజ మహాదశ వలన వీళ్ళకి చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి. తర్వాత రాహు మహాదశలో ఉంటారు. రాహు మహాదశ కష్ట నష్టాలతో వెళ్తుంది. ఒకవేళ ఒకవేళ వెళ్ళినప్పటికైనా సరే అంత సాటిస్ఫాక్టరీగా కూడా ఉండదు. నెక్స్ట్ గురు మహాదశ. గురు మహాదశ కానీ గురుడు ఉచ్చ స్థితిలో కానీ స్వక్షేత్రంలో కానీ మిత్రక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే బాగుంటుంది. లేకపోతే అది కూడా యావరేజ్. శని మహాదశ ఇలా దశలు ఉంటాయి. ఇది క్యాలిక్యులేట్ చేసి అనుభవం కూడా చెప్పినట్టయితే వీళ్ళకి ముప్పై ఒక్క సంవత్సరాలు దాటాక ఈ యొక్క వీళ్ళ జీవితం చాలా బాగుంటుంది అని చెప్పాలి. తర్వాత వీళ్ళకి ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే వీళ్ళ మేధావులు, చాలా తెలివైన వాళ్ళు, నిస్వార్థపరులు, దక్షత గలవారు. ఏ పని అయినప్పటికైనా సరే వీళ్ళకి అప్పచెప్పినట్టయితే క్షణాలు చేస్తారు, క్లీన్ అండ్ గ్రీన్గా చేస్తారు. ఒక స్కిల్ని వీళ్ళకి ఉంది. కానీ వీళ్ళకి మటుకు ఆ స్కిల్ డెవలప్మెంట్ అవ్వదు. ఒకవేళ డెవలప్మెంట్ అవుతున్న టైంలో వీళ్ళకి విపరీతమైన కాంపిటేటర్స్ వచ్చి వీళ్ళని నాశనం చేయడానికి మగ్గులోనే తుంచేస్తారు వీళ్ళ జీవితాన్ని. అందుకే ఈ యొక్క మృగశిర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు వాళ్ళకి ఎంత టాలెంటెడ్ పర్సన్స్ అయినప్పుడైనా సరే వీళ్ళు అన్ అన్హెల్దీ కాంపిటీషన్ ఉంటుంది ప్రతి ఫీల్డ్లోనూ కూడా. అన్హెల్దీ కాంపిటీషన్ వల్ల వీళ్ళు అన్ని విధాలు కూడా నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత వీళ్ళు శాస్త్రం తెలిసిన వాళ్ళు అవుతారు. అంటే శాస్త్రం అన్నట్టయితే ఇక్కడ వైద్యశాస్త్రం ఉంది, ఆయుర్వేదం ఉంది, అలోపతి ఉంది, నెక్స్ట్ ఇంకొకటి సంగీత శాస్త్రం ఉంది, జ్యోతిశాస్త్రం ఉంది, వేదాలన్నీ ఉన్నాయి. అయినట్టు వీటిల్లో ఏదో ఒక దాంట్లో వీళ్ళ గ్రిప్ ఉంటుంది. కానీ వీళ్ళలో చాలా గోస్ట్ రైటర్స్ ఉంటారు. గోస్ట్ రైటర్స్ అంటే వీళ్ళు కవులు అవుతారు, కవు కవులు అవుతారు. కవులు అయినప్పుడు వీళ్ళ పాటలు కానీ వీళ్ళ కవితలు కానీ వాళ్ళు తీసుకోండి, వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. వీళ్ళు తీసుకున్నందుకు వీళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇస్తుంటారు. గోస్ట్ రైటర్స్ కానీ వీళ్ళు మిగిలిపోతుంటారు. కానీ అసలు రైటర్స్గా వీళ్ళు అభిమానం పొందలేరని నేను అంటున్నాను. శాస్త్రాలు తెలుసు వీళ్ళకి, అంటే వేద వేదాంగాలు కూడా తెలుసున్న వాళ్ళు ఉన్నారు. తర్వాత పురాణాలు చదివిన వాళ్ళు ఉన్నారు, వైద్యశాస్త్రం చదివిన వాళ్ళు ఉన్నారు, న్యాయశాస్త్రం చదివిన వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము చదివిన వాళ్ళు కూడా మృగశిర నక్షత్రంలో ఉన్నారు. మృగశిర నక్షత్రం దేవగణాన్ని ఆల్రెడీ చెప్పుకున్నాం కదా మనకి. తర్వాత వీళ్ళకి అస్థిరులు. అస్థిరులు అంటే కొంచెం స్థిరత్వం తక్కువ ఉంటుంది. స్థిరత్వం తక్కువ ఉంటుంది అన్నట్టయితే అక్కడ ఒక ఉద్యోగంలో కానీ, ఒక వ్యాపారంలో కానీ, లేదా ఒక వ్యవహారంలో కానీ వీళ్ళకి కాన్స్టెంట్గా ఉండలేరు. అయితే వీళ్ళ మటుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ ఆరాధించినట్టయితే ఈ యొక్క చెడ్డ ఫలితాలన్నీ కూడా తొలగిపోయి అన్నీ కూడా మంచిగా అయ్యే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు సేవకావృత్తి చేస్తారు. అంటే ఎక్కడైనా జాబ్ చేసే అవకాశాలు వీళ్ళకి ఎక్కువ ఉన్నాయి. అదే కానీ జాతకం బాగున్నట్టయితే ఒక మంచి పొజిషన్లో జాబ్ ఉంటుంది. జాతకం యావరేజ్గా ఉంటే యావరేజ్ జాతకం వస్తుంది, యావరేజ్ జాబ్ వస్తుంది. జాతకం డల్గా ఉన్నట్టయితే సేవకా వృత్తి చేస్తారు వీళ్ళు. తర్వాత మీకు మృగశిర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు సంతానంతో విభేదాలు వచ్చే అవకాశం ఉన్నాయి. అంటే సంతానం కూడా వీళ్ళని రికగ్నిషన్ చేయకపోవచ్చు. ఒకవేళ చేసినప్పటికన్నా సరే వాళ్ళ అభిప్రాయాలు వీళ్ళ అభిప్రాయాలు వేరేగా ఉంటాయి. అంటే సంతానం యొక్క అభిప్రాయాలు వీళ్ళ అభిప్రాయాలు కూడా కోయిన్సైడ్ అయ్యే అవకాశాలు ఎంత మాత్రం లేవు. దాని వలన ఇక్కడ గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని నేను చెప్తున్నా. కానీ వీళ్ళ యొక్క సంతానం మటుకు అభివృద్ధిలో ఉంటుంది, మంచి స్టేటస్లో ఉంటారు. కానీ వీళ్ళ అభివృద్ధికి మటుకు చిక్కులు ఉంటాయి. మృగశిర నక్షత్రంలో పుట్టిన వాళ్ళ సంతానానికి అభివృద్ధి అండ్ డెవలప్మెంట్కి చాలా చాలా చిక్కులు ఉంటుంటాయి. ఆ చిక్కుల్ని వాళ్ళ జాతకరీత్యా కూడా అధిగమించుకోండి, వాళ్ళు ముందుకు వెళ్ళటం అన్ని విధాలా కూడా శ్రేయస్కరం శ్రేయస్సుగా ఉంటుందని నేను చెప్తున్నాను. వీళ్ళకి ఇకపోతే వేదములు తెలిసిన వారు అవుతారని నేను చెప్పాను. సరే, వీళ్ళు పెద్ద పెద్ద కార్యాలు చేస్తూ ఉంటారు. అంటే పెద్ద వీళ్ళది చిన్నగా మొదలెట్టి అది పెద్దగా అవుతుంది. పెద్ద పెద్ద కార్యక్రమాలు అన్నట్టయితే పెద్ద పెద్ద వాళ్ళు కూడా వీళ్ళ గ్రిప్పులో ఉంటారు. కానీ వీళ్ళు వాళ్ళని ఉపయోగించుకునే సామర్థ్యత, తెలివితేటలు వీళ్ళకి ఎట్టి మాత్రము లేవు. నెక్స్ట్ వీళ్ళు అందరి చేత గౌరవించబడతారు. కారణం వీళ్ళ దేవగణం కాబట్టి అందరి చేత గౌరవించబడే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళ మాట చాలా చాకచక్యంగా మాట్లాడతారు. కానీ తన ఆశ నెరవేరుస్తానికి నిరుత్సాహపడుతూ ఉంటారు. నెక్స్ట్ వీళ్ళు ఉత్సాహవంతులు, అంటే చాలా ఉత్సాహం కూడా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీళ్ళకి సంతానం మంచిగానే ఉంటుంది. అయితే వీళ్ళకి లైఫ్ పార్ట్నరు వీళ్ళకి కోఆపరేటివ్గా ఉంటాడు. అయితే ఎక్కువగా లైఫ్ పార్ట్నరు వీళ్ళని డామినేట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే ఆ మృగశిర నక్షత్రంలో పుట్టిన అమ్మాయికి అయినట్టయితే డామినేట్ చేసే అబ్బాయి రావచ్చు. మృగశిర నక్షత్రంలో పుట్టిన అమ్మాయి అబ్బాయి అయినట్టయితే మటుకు డామినేట్ చేసే భార్య రావచ్చు.
వీళ్ళకి అత్తమామలంటే విశిష్ట గౌరవం, విశేష గౌరవం ఉంటుంది. అయితే అత్తమామల దగ్గర నుంచి ఆస్తి రావాలి అన్నట్టయితే కొన్ని చిక్కులు కూడా ఉంటాయి. ఆ చిక్కుల వలన వీళ్ళు కొంచెం మానసిక అశాంతికి లోనవుతారు. నెక్స్ట్ వీళ్ళు తల్లిదండ్రుల వలన కూడా ఆస్తి రావటానికి కొన్ని చిక్కులు ఉంటాయి. ఆ చిక్కులు కూడా అధిగమించడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. అయితే వీళ్ళందరినీ ప్రేమిస్తారు, కానీ ఎవరు కూడా వీళ్ళని రికగ్నైజేషన్ చెయ్యరు. అంటే రికగ్నిషన్ చెయ్యరు అని అనుకునే కంటే వీళ్ళు ముందరే ఎక్కువగా మాట్లాడతారు కాబట్టి ఎదుటివాడికి అలుసుగా ఉంటుంది. అలుసుగా ఉండి ఆడు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నాడు. ఎనీహౌ ఏది ఏమైనప్పటికైనా సరే మృగశిర నక్షత్ర జాతకులు దేవగణం, రాజుల వలన ఆశ్రయం పొందుతూ ఉంటారు, జాబులు చేస్తూ ఉంటారు, వ్యాపారం కూడా పర్వాలేదు. అయితే మృగశిర నక్షత్రం వాళ్ళకి పార్ట్నర్షిప్ వ్యాపారం యావరేజ్గా ఉంటుంది. తర్వాత మృగశిర నక్షత్రం వాళ్ళకి కోపం ఎక్కువ వస్తుంది. అయితే ఆ కోపం కూడా ఎదుటి వారు బాగుగా వస్తుంది అని నేను చెప్తున్నాను. మృగశిర నక్షత్రం వాళ్ళు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిది. నెక్స్ట్ మృగశిర నక్షత్రం వాళ్ళు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దారును మెడలో వేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా మృగశిర నక్షత్ర జాతకులు జాతి పగడం ఉంగరం పెట్టుకున్నట్టయితే అన్ని విధాలా బాగుంటుంది. అయితే మృగశిర నక్షత్రం వాళ్ళకి అన్ని విధాలా బాగోవాలని, బాగుంటుందని వాళ్ళు నేను చెప్పిన పూజలు చేస్తారని నేను విశ్వసిస్తూ నేను ఈ విరమిస్తున్నాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel.
అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.